గోరింటాకు ఆపుతావా, ఇక్కడ ఏం మాట్లాడాలో తెలియదు అని నక్షత్ర అరుస్తూ ఉంటుంది. కొన్ని రోజులు బెడ్ రెస్ట్ తీసుకోమన్నారు డాడీ అని నక్షత్ర చెప్పడంతో, ఆ భర్తనే అన్ని సేవలు చేయమన్నారు, అప్పుడే అన్నీ బాగుంటాయి, ప్రేమ కూడా పెరుగుతుందని చెప్పారు అని డాక్టర్ చెప్పిన విషయాలన్నీ గోరింటాకు చెప్పడంతో, సరే నేను చూసుకుంటాను మామయ్య గారు అని చెర్రీ చెప్పడంతో నక్షత్ర కోపంతో రగిలిపోతూ గోరింటాకు వైపు చూస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర కళ్ళ ముందరే అక్కడ ఉండడంతో చెర్రీ నక్షత్రని ఎత్తుకొని గదిలోకి తీసుకువెళ్తాడు. ఏంట్రా చెర్రీ నా బెడ్పై అలా కూర్చున్నావు అని నక్షత్ర అరుస్తూ ఉంటే, నేను నీకు సేవలు చేయాలి కదా, నీ తలపై ఎక్కి కూర్చుంటాను, చూస్తూ ఉండు ఎలా సేవలు చేస్తానో, నువ్వు తట్టుకోలేవులే అని చెర్రీ వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. తర్వాత భూరి వడ్డిస్తూ ఉంటే భూమి, శారద, శివ తింటూ ఉంటారు. గగన్ మౌనంగా సోఫాలో కూర్చొని ఉంటే, ఏంటి పూరి నువ్వు వంట చేస్తే ఇలాగే ఉంటుందా, ఉప్పు అస్సలు ఉండదా అని శివ అంటే, ఏ ఒక్కరోజు ఉప్పు లేకపోతే తినలేవా ఏంటి, ఉప్పు కారాలు ఎక్కువైతే రోషం పౌరుషాలు కూడా ఎక్కువైపోతాయి, మనిషికి మేకకి అసలు తేడానే తెలియకుండా అయిపోతుంది, అలా కోసి పడేస్తారా అని భూమి అరుస్తూ ఉంటే, భూమి కాస్త ఆగుతావా అని శారద అంటూ ఉంటుంది. అత్తయ్య ఈరోజు నన్ను అడ్డుకోకండి, హాస్పిటల్లో మీరు కనుక అడ్డుకోకపోయి ఉంటే ఈ పాటికి ఆ అపూర్వ ప్రాణాలు తీసేసి ఆయన జైలుకి వెళ్ళి ఉండేవాడు, మీకు కొడుకు ఉండేవాడు కాదు, నాకు భర్త కూడా ఉండేవాడు కాదు అని భూమి అంటే, భూమి అంటూ గగన్ అరుస్తూ ఉంటాడు. ఇప్పుడు చెప్పండి, నిన్న అర్ధరాత్రి మీరు ఎక్కడికి వెళ్ళారో, నాకు చెప్పకుండా హాస్పిటల్కి ఎందుకు వెళ్ళారు? హాస్పిటల్ సీసీటీవీ ఫుటేజ్లో నేను మీ ఇద్దరిని చూశాను, మర్యాదగా నిజం చెప్తారా లేదా అని గగన్ నిలదీస్తూ ఉంటే, సరే ఇంతవరకు వచ్చిన తర్వాత నీ దగ్గర దాయాల్సిన అవసరం ఏముంది, నేను చెప్తాను అని భూమి లేస్తూ ఉంటే, లేదు లేదు నువ్వు అస్సలు చెప్పకు, నువ్వు నోరు తెరిచావంటే అన్నీ అబద్ధాలే ఆడుతూ ఉంటావు, క్షణం మారితే మాయ చేస్తూ ఉంటావు, నువ్వు ముందు కూర్చో అని, అమ్మ నువ్వు చెప్పమ్మా అని నిన్న అర్ధరాత్రి నుండి హాస్పిటల్లో నేను మిమ్మల్ని కలిసినప్పటి నుంచి
అని గగన్.
ఏం చెప్పాలరా, నేను నిన్న రాత్రి భూమిని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాను అని శారద అంటూ ఉంటే, నేనున్నాను కదా అని గగన్ అంటాడు. నువ్వు నా కొడుకువైనా కూడా మొగాడివే కదా, మగాళ్ళకి చెప్పుకోలేని ఆడవాళ్ళ సమస్యలుంటాయి, ఒక ఆడదానిగా భూమికి నా సమస్య చెప్పుకొని నేను హాస్పిటల్కి తీసుకువెళ్ళాను, ఉదయం టిఫిన్ తీసుకువచ్చింది, మధ్యాహ్నం లంచ్ తీసుకువచ్చింది, అంత మాత్రానికే నువ్వు మీ అమ్మని అనుమానిస్తే ఎలా అని శారద అంటే, నేనేమీ నిన్ను అనుమానించటం లేదు, ఇదంతా ఆ కోతి వల్లే. చూడమ్మా, ఆరోగ్యపరంగా నీకేమైనా సమస్యలు ఉంటే నాకు చెప్పకు, కానీ నేనే హాస్పిటల్కి తీసుకువెళ్తాను, ఇదిగో ఈ తైతక్కతో మాత్రం నువ్వు అస్సలు బయటికి వెళ్ళకమ్మా, ఏ కోతి జాగ్రత్త అంటూ గగన్ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. మీరు సూపర్ అత్తయ్య, భలే కవర్ చేశారు అని భూమి అంటే, నా కొడుకుకి అబద్ధం చెప్పినందుకు చాలా బాధగా ఉందమ్మా అని శారద అంటుంది. అబద్ధం కూడా అమృతం లాంటిదత్తయ్య, అది మీరు తెలుసుకోవాలి అని భూమి అంటుంది.